Hi అండి అందరికీ, welcome to my channel. ఇది వచ్చేసరికి నేను లాస్ట్ సండే మేము అందరం కలిసి లాస్ట్ సండే అయితే బీచ్కి వెళ్ళామండి. సో అప్పుడు తీసిన వ్లాగ్ అనమాట. ఎప్పుడు బాపట్ల బీచ్కి వెళ్తుండే, ఈసారి అయితే అట్లా కాదు, రామాపురం బీచ్ అయితే అంటే I mean Chirala దగ్గర ఉన్న రామాపురం బీచ్ బాగుంటుందని చెప్పేసి చెప్పారు. అండ్ మా హస్బెండ్ వాళ్ళు కూడా one and half month two months back అయితే వెళ్ళారు. అందుకోసం అని చెప్పేసి అక్కడికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఇది మా మేము మార్నింగ్ సిక్స్కి అంతా ఇంటి దగ్గర స్టార్ట్ అయిపోయామండి. ఇట్లా వెళ్తూ ఉన్నాం అనమాట. సిక్స్కి అంతా బయలుదేరిపోయాము. త్వరగా వెళ్తే మళ్ళీ వెంటనే రిటర్న్ అవ్వచ్చు, సమ్మర్ కదా, ఎండలు బాగా ఉంటున్నాయని చెప్పేసి. సో వెళ్తుంటే మాకైతే ఇట్లా సన్ అప్పుడే రైజ్ అవుతుందండి. మేము ఆ టైంకి అయితే బీచ్కి వెళ్ళలేదు కదా, ఇక్కడైనా చూద్దామని చెప్పేసి ఇలా అయితే వీడియో తీసాను అనమాట. సన్ హాఫ్లో మేము స్టార్ట్ చేసాం చూసింది, పైకి వచ్చే వరకు నేను వీడియో తీసాను అనమాట. అక్కడక్కడ చెట్లు అయితే అడ్డం వచ్చాయి. మేము వెళ్ళే దారిలో అంతా కూడాను తోటలు వేశారనమాట. ఏమంటే కాకరకాయ, మళ్ళీ చిక్కుడుకాయ, అలాంటి పందిర్లన్నీ, పందిరి ఉంటుంది కదండి, ఆ పందిర్లన్నీ వేశారనమాట పొలాల్లో, చేలన్నమాట. అండ్ పొన్నూరు స్టార్టింగ్లో ఇక్కడ వచ్చేసరికి మనకి బ్రిడ్జ్ అయితే ఏదో కడుతున్నారు. ఇది ఇక్కడ దగ్గరలో, పొన్నూరుకి దగ్గరలో అనమాట. మేము బండి మీదే వెళ్ళామండి, బైక్లోనే. ఇది వచ్చేసరికి మనకి పొన్నూరులో గుడి ఉంటుంది కదా, ఫేమస్, బాగా ఫేమస్ అనమాట ఈ గుడి. ఇందులో గరుత్మంతుడి విగ్రహం కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి ఇది బాపట్ల, ఇది highway, I mean sorry bridge అనమాట. బాపట్ల ఎంటర్ అయిపోయాము. ఇది బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ మీద వెళ్తూ ఇటు సైడ్ అయితే మేము ఈ జీడి మామిడి తోటలండి. నేను చాలాసార్లు వెళ్ళాను. I mean మేము ఫ్యామిలీతో పాటు చాలాసార్లు వెళ్ళామన్నమాట బీచ్కి, బాపట్ల బీచ్. వెళ్ళినప్పుడల్లా నేను చాలాసార్లు చూసానండి ఇక్కడ ఈ జీడి మామిడి తోటలు అనేవి. ఎప్పటి నుంచో చూస్తున్నాం, అట్లనే ఉన్నాయి అవైతే, చాలా సంవత్సరాలు ఉంటాయంట కదా. అండ్ ఇది వచ్చేసరికి మనకి బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్ అండి. అప్పుడు చాలా ఫేమస్ అంట. ఇది ఇదైతే చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. అండ్ ఇది కూడా మా హస్బెండ్ చెప్తున్నారు, ఇక్కడ రైల్వే ట్రాక్ అలా కట్టారు అనేసి మా హస్బెండ్ చెప్తున్నారు. ఇది హైవే అండి. బాపట్ల నుంచి చీరాలకి వెళ్ళడానికి ఇక్కడ హైవేకి ఎంటర్ అయ్యామన్నమాట. ఇది మా హస్బెండ్ చూపించుకుంటూ చెప్పుకుంటూ వెళ్తున్నారు. అండ్ సైడ్ వచ్చేసరికి మనకి మర్బం ఉంటుంది కదా, మర్బం తోటలు, అలాగే పచ్చిమిర్చి తోటలు వేశారు. అండ్ మోస్ట్లీ చాలా ఉన్నాయండి మనకి ఇక్కడ ఇవి గార్డెన్స్ లైక్ ఇవి ఉంటాయి కదా నర్సరీలు, పూల చెట్లు, అన్నీ కూరగాయలు కానీ పండ్లు కానీ ఇలాంటివన్నీ కూడా మనకి చాలా కనిపించాయండి మాకైతే నర్సరీలు. ఇదిగోండి ఎంటర్ అవుతున్నాం, రామాపురం బీచ్ అండి మేము వెళ్తుంది. సో హైవే నుంచి మనం మేము ఇటు నుంచి వచ్చినప్పుడు మాకు లెఫ్ట్ తీసుకున్నాము. లెఫ్ట్ తీసుకున్నప్పుడు అక్కడ నుంచి హైవే నుంచి లోపలికి ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ అట్లా ఉండిందనమాట లోపలికి వెళ్ళనీకి.
బీచ్ దాకా వెళ్ళడానికి ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉండింది. మేబీ అంతే అనుకుంటా, అంతకన్నా తక్కువ ఉంటుందేమో, నాకు అంత ఐడియా లేదు. సో ఫోర్ కిలోమీటర్స్ అని నేను అనుకుంటున్నాను. సో ఇలా వెళ్తూ ఉంటే సైడ్ అంతా కూడా ఫ్లాట్లు వేసి ఉన్నాయండి. ఫ్లాట్లు కనిపించాయి. I mean ventures వేసారనమాట. అండ్ కళ్ళు దుకాణం ఇది అక్కడ కనిపిస్తుంది కదా, కళ్ళు అమ్ముతున్నారనమాట. సండే ఇది, సండే మార్నింగ్ అనమాట. అండ్ ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి ఈ లైన్లోనండి చీరాల ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంది. అది కూడా మనకి ఇప్పుడు కనిపిస్తుంది అనమాట. చీరాల ఇంజనీరింగ్ కాలేజ్ కూడా దాటేసి వెళ్తున్నాం అనమాట. ఎవరైనా వెళ్ళాలనుకున్నా కానీ చాలా ఈజీగా వెళ్ళొచ్చండి ఈ ప్లేస్కి. ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజ్ అనేది మనకి చాలా ఫేమస్ కాబట్టి ఎవరైనా చెప్తారు, ఎవరిని అడిగినా చెప్తారనమాట. ఇదే మనకి చీరాల ఇంజనీరింగ్ కాలేజ్. ఇంక ఇలా వెళ్తూనే ఉన్నామన్నమాట. అండ్ మాకు హైవే వరకు అయితే పిల్లలు మాతోనే ఉన్నారండి. సారీ, అది కాదు, ఇది చీరాల ఇంజనీరింగ్ కాలేజ్. ఇదండి చీరాల ఇంజనీరింగ్ కాలేజ్. మనకి అంత చెట్లతో నిండిపోయింది, ఇక సరిగ్గా కనిపించట్లేదు. ఈ హైవే వరకు అయితే మా పిల్లలు మాతోనే ఉన్నారు. అక్కడి నుంచి మాత్రం మా హస్బెండ్ వాళ్ళ చెల్లి అండ్ మా అత్తయ్య వాళ్ళు వచ్చారు. వాళ్ళతో పాటు వాళ్ళు వెనకాల వస్తున్నారు. I mean ముందు వెళ్ళిపోయారు, వెనకాల కాదు ముందు వెళ్ళిపోయారు వాళ్ళు. అక్కడ వాళ్ళని తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. వాళ్ళైతే అందరూ కారులో వచ్చారు. సో వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా నేను మా హస్బెండ్ మాత్రం బైక్ మీదనే అలా వెళ్తున్నాం. మా హస్బెండ్ దారి పొడవునా ఏదో ఒకటి అది అక్కడ ఇక్కడ అది ఇది అని చెప్తూనే ఉన్నారు మంచిగా, అది ఇది అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇంకా ఎంటర్ అవుతున్నామండి మనమైతే, వచ్చేసాము రామాపురం లోపలికి విలేజ్కి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి మనకు కాటేజెస్ అన్నీ, ఇక్కడ ఉండొచ్చు అనమాట. ఎవరైనా దూరం నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువసేపు ఉండాలి అనుకుంటే మాత్రం ఇక్కడైతే చాలా కాటేజెస్ అయితే ఉన్నాయి. మనకి బాపట్ల బీచ్ కన్నా రామాపురం బీచ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది అనే చెప్పాలండి. చాలా ప్రశాంతంగా ఉంది అని కాదు, చాలా ప్రశాంతంగా ఉంది. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే చిన్న మనకి కన్వీనియంట్గా లేని విషయం ఏంటి అంటే, ఇప్పుడు కాటేజెస్ అయితే తీసుకున్న వాళ్ళకైతే ఏ ప్రాబ్లం ఉండదు, డ్రెస్ చేంజింగ్ కానీ ఏదైనా కానీ. ఇలా మనకి ఒక్క డ్రెస్ చేంజింగ్ దగ్గర మాత్రమే కొంచెం ప్రాబ్లమాటిక్గా అనిపించింది. అక్కడ నాకైతే ఏమీ కనిపించలేదు, చాలా ఇబ్బంది పడిపోయాను నేనైతే. ఇదిగోండి కాటేజెస్, కాటేజెస్ అయితే చాలా ఉన్నాయండి. ఇంకా అటు సైడ్ ఇటువైపు నుంచి మనం బీచ్కి ఎంటర్ అవుతున్నాం, ఇంక దగ్గరలో వచ్చేసామన్నమాట, దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తారు మా పిల్లలు అండ్ వాళ్ళందరూ. ఇదిగోండి ఇక్కడ మా పిల్లలు, అలాగే మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు అనమాట. వాళ్ళిద్దరూ, ఇద్దరు మగ పిల్లలు, మా ఇద్దరు పిల్లలు అనమాట, మా పాప.
అండ్ ఇంకా అక్కడ వద్దు అని చెప్పేసి ఇంకొంచెం ఇటుగా వస్తే ఇంకా ఫ్రీగా ఉంటుందని చెప్పేసి మా హస్బెండ్ ఇటు వెళ్దామని చెప్తే ఇంకా వాళ్ళు కూడా మా వెనకాలే వస్తున్నారనమాట. అదిగోండి సముద్రం అయితే వచ్చేసింది. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అండ్ that మేము మార్నింగ్ టైంలో వెళ్ళాం కదా, ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. అదిగోండి కార్లో వాళ్ళు వస్తున్నారు ఇక్కడ అనమాట, కార్లో వస్తున్నారు. మా అత్తయ్య అక్కడ దిగారు కదా, అక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోయారంట చూడడానికి. అత్తయ్యని తీసుకురావడానికి మళ్ళీ మా ఆడబిడ్డ వాళ్ళ కొడుకు బైక్ వేసుకొని వెళ్ళాడు. తర్వాత ఇక్కడైతే పిల్లలు చూడండి, వాళ్ళైతే చాలా అంటే చాలా హ్యాపీ అండి. వాళ్ళ కోసమే వెళ్ళాము అసలు యాక్చువల్గా అయితే. వాళ్ళే కా వెళ్దాం వెళ్దాం అని గోల చేస్తున్నారు, ఇంకా అందుకోసం అని చెప్పేసి చూడడానికి వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఎంటర్ అవుతున్నాం బీచ్లోకి, బీచ్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. చాలా అండి అసలు చాలా తక్కువ మందే ఉన్నారు. మా అత్తయ్య అక్కడ నుంచి తీసుకొచ్చారు. మా అత్తయ్య హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది మా అత్తయ్య. ఇక్కడ వచ్చేసరికి అవి బైక్ అది రైడింగ్స్ కూడా ఉన్నాయండి. మేమైతే ఎక్కలేదు కానీ చూసాము, చాలా అయితే ఉన్నాయి. జనం మాత్రం చాలా తక్కువ అండి, చాలా అంటే చాలా తక్కువగా ఉన్నారు. అండ్ నేను పాపతో, పాప వచ్చింది. వాళ్ళందరూ అయితే ఇంకా టిఫిన్ అది చేద్దాం కదా అనేసి వెళ్ళారు. మా పాప ఎక్కడికి వెళ్ళినా చెప్పులు అలా తీసేసి మా అత్తయ్యకి ఇచ్చేస్తుంది. ఇంకా మొయ్యాలన్నమాట. ఇంకా ఆమె చెప్పులు చెప్పులు లేకుండా అయితే నడుస్తుందండి. నేను ఇంకా నడవడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి చెప్పులు అయితే తీసేసింది. అసలు ఎప్పుడెప్పుడు వెళ్దామా అని వెయిటింగ్ అనమాట తను. ఇదిగోండి ఇంకా ఏదైనా ముందు తినేసి లోపలికి వెళ్దామనేసి ఇంకా అక్కడికి రమ్మని చెప్పారు. అదిగోండి మా అత్తయ్య, మా పాప, మా డ్రెస్ వేసుకుంది కదా మా ఆడపడుచు, మా హస్బెండ్, వెనకాల బాబుని ఎత్తుకొని వస్తున్నాడు కదా అన్నయ్య అనమాట. మా మా ఆడబిడ్డ వాళ్ళ పెద్ద కొడుకు, చిన్న కొడుకు. పెద్ద కొడుకు ఏమో బీటెక్ చేస్తున్నాడండి, చిన్న అబ్బాయి ఎయిత్ క్లాస్. అండ్ మా బాబు చూడండి అసలు అబ్బబ్బా ఏమి అల్లరి చేశాడండి. వాడికి అది వాడికి ఇష్టం అని చెప్పేసి పాయసం, పాప కోసం అని పులిహోర మా అత్తయ్య వాళ్ళే చేసుకొచ్చారు, మా ఆడపడుచు వాళ్ళు. భోజనానికి ఇబ్బంది ఉండకూడదండి అసలు. అంత దూరం వెళ్ళినప్పుడు మనం ఆడి ఆడి ఉంటాము, అట్లా ఇబ్బంది అయితే పడకూడదు కదా. అందుకోసమని వాళ్ళు ఫోర్కి అంతా లేచి అదంతా ఫుడ్ అంతా ప్రిపేర్ చేశారంట. ఏదో ఒకటి ఫస్ట్ అయితే మనకైతే ఉంది అనుకోండి, ఏదో ఒకటి మనమైతే కొంచెం నీరసం లేకుండా ఉంటాం అనమాట. సో ఎప్పుడెప్పుడా అని ఉన్నారు కదా, అసలు వెళ్ళిపోయారు, బాగా ఆడేస్తున్నారనమాట. చూడండి బాగా ఆడుకున్నారు. మా అత్తయ్య జస్ట్ చూస్తున్నారు అంతే, లోపలికైతే రాలేదు తను, అక్కడే ఉన్నారు. మా ఫోన్స్ అట్లా అవి పట్టుకొని ఇంక అక్కడే ఉన్నారు తను, రాలేదు. ఇదిగోండి మా ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్ అన్నయ్య, పిల్లలు వెళ్ళిపోయారనమాట, ఆడుకుంటున్నారు. నేను కూడా.